మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక: రాబోయే తొంభై రోజుల్లో ముప్పై వేల కొలువుల భర్తీ, జాబ్ క్యాలెండర్కు అనుగుణంగానే ప్రతి ఖాళీ నింపుతాం. ఫైర్మెన్ పాసింగ్ అవుట్ పరేడ్లో సీఎం రేవంత్ రెడ్డి. రాబోయే తొంభై రోజుల్లో మరో ముప్పై వేల ఉద్యోగాలను భర్తీ చేసేందుకు నోటిఫికేషన్లు జారీ చేశామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. డిఎస్సి ద్వారా పదకొండు వేల ఉపాధ్యాయ పోస్టులు, గ్రూప్ వన్, టూ, త్రీ ఖాళీలతో పాటు ఇతర శాఖల్లో వీటిని భర్తీ చేయనున్నట్లు తెలిపారు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికే ముప్పై ఒకటి వేల ఉద్యోగాలను భర్తీ చేశాం. ఇప్పుడు ముప్పై వేలతో కలిపి సంవత్సరం తిరిగే కల్లా సరికల్లా అరవై వేలకు పైగా నియామకాలు చేపట్టి నిరుద్యోగుల్లో విశ్వాసం కల్పించబోతున్నాం అని వివరించారు. ప్రతి ఉద్యోగాన్ని జాబ్ క్యాలెండర్కు అనుగుణంగా భర్తీ చేస్తామన్నారు. రంగారెడ్డి జిల్లా వట్టినాగులపల్లిలోని Telangana state fire services civil defence defence శిక్షణ సంస్థలో శుక్రవారం ఫైర్మెన్ పాసింగ్ అవుట్ పరేడ్లో పరేడ్ జరిగింది. అలాగే నూట యాభై ఏడు మంది డ్రైవర్ ఆపరేటర్లకు కొత్తగా నియామక పత్రాలు అందజేశారు. అగ్నిమాపక శాఖ డ్రైవర్ ఆపరేటర్కు నియామక పత్రాన్ని అందిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. చిత్రంలో ప్రకాష్ గౌడ్, శ్రీధర్ బాబు, మల్లేశం తదితరులు. ధరణిలో సవరణలకు ప్రజాభిప్రాయ సేకరణ, అఖిలపక్ష భేటీ తర్వాతనే కొత్త చట్టం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. స్థానిక ఎన్నికల ప్రక్రియను వేగవంతం చేయండి, గడువులోగా బీసీ కమిషన్ రిజర్వేషన్ల వివరాలను సమర్పించాలి. సీఎం రేవంత్ రెడ్డి. ఇక్కడ రాబోయే తొంభై రోజుల్లో ముప్పై వేల ఉద్యోగాలు ఉద్యోగ కొలువుల భర్తీ అన్నట్టుగా ఉద్యోగాల నియామకాలు చేపడతారంట. ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగాలు ఇక్కడ ఇప్పటికే ముప్పై ఒకటి వేల ఉద్యోగాలు ఇచ్చాము. ఇక్కడ అదేవిధంగా రాబోయే కాలం ఇంకా రోజుల్లో ఇక్కడ రాబోయే తొంభై రోజుల్లో ముప్పై వేల ఉద్యోగాలను భర్తీ చేస్తామన్నట్టుగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. ఇక్కడ సంవత్సరం ప్రభుత్వం ఏర్పడిన సంవత్సర కాలంలోనే ఇక్కడ అరవై వేల ఉద్యోగాలు ఇచ్చి నియామకాలు చేపట్టి ఇక్కడ నిరుద్యోగుల్లో ఉత్సాహం నింపుతామన్నట్టుగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడ పరేడ్ నియామక పత్రాలు అందజేస్తున్న సందర్భంగా ఇక్కడ అగ్ని అగ్నిమాపక శాఖ నియామ ఉద్యోగ ఉద్యోగులకు నియామక పత్రాలు అందజేస్తున్న సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడినట్టుగా తెలుసుకోవచ్చు. నిరుద్యోగులకు సంబంధించి ఇక్కడ ఉద్యోగాలు జాబ్ క్యాలెండర్ ద్వారా ప్రతి ఏటా అందిస్తామన్నట్టుగా ఇక్కడ చెప్పుకొస్తారు సీఎం రేవంత్ రెడ్డి. ధరణిలో సవరణలకు ప్రజాభిప్రాయ సేకరణ, అఖిలపక్ష భేటీ తర్వాతనే కొత్త చట్టం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ధరణిలో సవరణలకు ప్రజాభిప్రాయ సేకరణ తీసుకొని ధర ధరణిలో సవరణ చేసే అవకాశం ఉందంట. ఇక్కడ ప్రజాభిప్రాయ సేకరణ చేపడుతున్నట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ అఖిల పక్ష భేటీ తర్వాతనే కొత్త చట్టం, ఇక అఖిల పక్ష భేటీ తర్వాతనే కొత్త చట్టం అన్నట్టుగా ఇక్కడ అందరూ కలిసి అన్ని పార్టీలు కలిసి ఇక్కడ దీనికి నిర్ణయం నిర్ణయిస్తారన్నట్టుగా తెలుసుకోవచ్చు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సందర్భంగా చెప్పుకోవడం జరిగింది. స్థానిక ఎన్నికల ప్రక్రియను వేగవంతం చేయండి, గడువులోగా బీసీ కమిషన్ రిజర్వేషన్ల వివరాలను సమర్పించాలి. ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడ గడువులోగా స్థానిక సంస్థల ఎన్నికలను ఏర్పాటు చేయాలన్నట్టుగా ఇక్కడ ఎన్నికల ప్రక్రియ వేగవంతం చేయండి అన్నట్టుగా ఇక్కడ బీసీ కమిషన్ రిజర్వేషన్లకు సంబంధించి ఇక్కడ నివేదిక తొందరలో సమర్పించాలన్నట్టుగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించినట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ రిజర్వేషన్ సంబంధించి అలలపై ఆటల వేడుక ఒలింపిక్స్ ఆరంభ ఆరంభోత్సవం అనగానే బాణసంచా వెలుగులు శబ్దాల్లో స్టేడియం వెలుగు నీలుతూ వెలుగు లీనుతూ దద్దరిల్లిపోతుండగా ఒక్కో ఒక్కో దేశం నుంచి అథ్లెట్లు వరుస కడుతుంటే చూడడమే క్రీడాభిమానులకు అలవాటు. ఈసారి పారిస్ వేదికగా జరుగుతున్న విశ్వ క్రీడల్లో మాత్రం ఆరంభ వేడుకలు భిన్నమైన దృశ్య భిన్నమైన దృశ్యాలతో ప్రత్యేకతను చాటుకున్నాయి. శుక్రవారం ప్రఖ్యాత ఐపీ ఐపీఎల్ టవర్ సమీపంలో చారిత్రక సెన్ చారిత్రక సెన్ నదిలో క్రీడాకారులు భారీ ఓడల మీద విహరిస్తూ తమ దేశాల జెండాలతో జెండాలతో అభిమానులకు అభివాదం చేస్తూ సాగిన తీరు ముచ్చటగొల్పింది. ఆనవాయితీ ప్రకారం గ్రేస్ గ్రీస్ అథ్లెట్లు మొదట ప్రవేశించగా ఎనభై నాలుగవ స్థానంలో త్రివర్ణ పతకాలతో భారత క్రీడాకారులు తరలివచ్చారు. మొత్తంగా ముప్పై మూడవ ఒలింపిక్స్ పారిస్లో ఘనంగా ప్రారంభమయ్యాయి. ఇక్కడ ఒల పారిస్లో ఒలింపిక్స్ అథ్లెట్స్ ఇక్కడ ప్రారంభమైన ఇక్కడ దేశవ్యాప్తంగా ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా ఇక్కడ అన్ని దేశాలు ఇక్కడ పాల్గొనబడుతున్నాయి అన్నట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ అలలు ఇక్కడ సముద్రంలో ఇక్కడ ఓడలో ఇక్కడ ప్రవహిస్తున్న వాళ్ళు సంచరిస్తున్నట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ ప్రయాణం చేస్తున్నట్టుగా తెలుసుకోవచ్చు. అథ్లెట్స్ క్రీడాకారులు వివిధ దేశాల నుంచి వాళ్ళు ఇక్కడ అందులో మనం ఎనభై నాలుగవ స్థానంలో త్రివర్ణ పతకాలతో భారత క్రీడాకారులు తరలి వచ్చారని ఇక్కడ మొత్తంగా ముప్పై మూడవ ఇవి ముప్పై మూడవ పారిస్ ఒలింపిక్స్ అని ఇక్కడ ప్రారంభం ఘనంగా ప్రారంభమైనట్టుగా ఇక్కడ చెప్పుకొచ్చారు. ప్రభుత్వానికి ప్రభుత్వానిది నేరపూరిత నిర్లక్ష్యం. కన్నెపల్లి నుంచి నీటిని ఎత్తిపోయండి, ఆగస్టు రెండు వరకు గడువిస్తాం. స్పందించకుంటే యాభై వేల మందితో యాభై వేల మంది రైతులతో మోటార్లను ప్రారంభిస్తాం. చెలో మేడిగడ్డలో మాజీ మంత్రి కేటీఆర్ హెచ్చరిక. మేడిగడ్డ నుంచి రోజుకు పది లక్షల క్యూసెక్ల నీళ్లు వృధాగా సముద్రంలోకి పోతున్నాయని, ఇలా వదిలేస్తున్న ప్రభుత్వానిది నేరపూరిత లక్ష్య నిర్లక్ష్యమని భారత కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఆరోపి ఆక్షేపించారు. కన్నెపల్లిలోని లక్ష్మీ పంప్ హౌస్ను ప్రారంభిస్తే మిడ్ మానేరుకు నీళ్లు చేరుకుంటాయని, అక్కడి నుంచి కొండపోచమ్మ, మల్లన్న సాగర్, మేడిగడ్డ ప్రాజెక్టును పరిశీలిస్తున్న కేటీఆర్. చిత్రంలో భారత నేతలు సునీత లక్ష్మారెడ్డి, సత్యవతి రాథోడ్, సబితా కౌశిక్ రెడ్డి తదితరులు. కన్నెపల్లి నుంచి నీటిని ఎత్తిపోయండి, ఆగస్టు రెండు వరకు గడువిస్తాం, స్పందించకుంటే యాభై వేల మంది రైతులతో మోటార్లను ప్రారంభిస్తాం. చెల మేడిగడ్డలో మాజీ మంత్రి కేటీఆర్ హెచ్చరిక. ఇక్కడ ప్రభుత్వానికి నేరపూరిత నిర్లక్ష్యం అన్నట్టుగా చెప్పుకొచ్చారు. ఇక్కడ మేడిగడ్డ బ్యారేజ్ నిండిన ఇక్కడ రోజుకు పది లక్షల క్యూసెక్ల నీటిని కిందికి వదలొచ్చు అన్నట్టుగా ఇక్కడ రోజుకు పది లక్షల క్యూస్ క్యూసెక్ల నీటిని వృధాగా వదిలేస్తున్నారు సముద్రంలోకి. ఇక్కడ ప్రభుత్వ నిర్లక్ష్యం ద్వారా ఇది జరుగుతుంది. ఇక్కడ మేడిగడ్డ బ్యారేజ్ ప్రారంభిస్తే కన్నెపల్లి నుంచి నీటిని ఎత్తిపోయండి అన్నట్టుగా కేటీఆర్ ప్రభుత్వాన్ని ఆదేశి హెచ్చ హెచ్చరిస్తున్నారని తెలుసుకోవచ్చు. ఇక్కడ ఆగస్టు గడువు తేదీ కూడా ఇచ్చారు. ఆగస్టు రెండు వరకు మీరు ఇవి నీటిని విడుదల చేయకపోతే మేము యాభై వేల యాభై వేల మంది రైతులతో కలిసి వచ్చి మేము అక్కడ అవన్నీ ప్రా గేట్లు ఓపెన్ చేస్తామన్నట్టుగా కిందికి మోటార్లను పెట్టి ప్రారంభిస్తామన్నట్టుగా కేటీఆర్ చెప్పుకొచ్చారు. ఇక్కడ నిండిన మేడిగడ్డ ప్రాజెక్ట్ నిండిన సందర్భంగా ఇక్కడ నీటిని కన్నెపల్లిలోని లక్ష్మీ పంప్ హౌస్ను ప్రారంభించాలన్నట్టుగా ఈ విధంగా కేటీఆర్ సందర్శించి మాట్లాడినట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ బ్యారేజీ సందర్శించిన సమయం మేడిగడ్డ ప్రాజెక్టును పరిశీలిస్తున్న కేటీఆర్ చిత్రంలో కేటీఆర్ చిత్రంలో భారాస నేతలు సునీతా లక్ష్మారెడ్డి, సత్యవతి రాథోడ్, సబిత సబితా కౌశిక్ రెడ్డి తదితరులు ఇక్కడ మేడిగడ్డ ప్రాజెక్టును పరిశీలించి ఈ విధంగా మాట్లాడినట్టుగా తెలుసుకోవచ్చు. వివిధ పంప్ హౌజులు ఓపెన్ ప్రారంభించకుండా ఉండడం వల్ల ఇక్కడ నీటి నీరు వృధా అవుతున్నది ఉన్న వృధా చేస్తున్నారు అన్నట్టుగా ఇక్కడ చెప్పుకోవచ్చు. ప్రభుత్వాన్ని ఉద్దేశించి కేటీఆర్ మాట్లాడినట్టుగా తెలుసుకోవచ్చు. వేల కోట్లు దోచేసి మాపై నిందల, కాళేశ్వరంపై కేసీఆర్ కేటీఆర్ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. మేడిగడ్డలో నీటిని నిలిపితే భద్రాచలం సహా దిగువ ప్రాంతాలకు ముప్పు. ఎల్లంపల్లి నుంచి మధ్య మానేరుకు త్వరలో ఎత్తిపోతా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఇక్కడ కాళేశ్వరంపై కేసీఆర్ కేటీఆర్ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. పెద్ద ఎత్తున మోసాలు చేసి ఇక్కడ అక్రమాలకు పాల్పడి ఈ విధంగా వేల కోట్లు దోచేసి మాపై నిందల అన్నట్టుగా కేటీఆర్ కేసీఆర్ను ఉద్దేశించి ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఇక్కడ నిన్న కేటీఆర్ మాట్లాడిన సందర్భంగా ఇక్కడ మేడిగడ్డలో నీటిని నిలిపితే భద్రాచలం సహా దిగువ ప్రాంతాలకు ముప్పు అన్నట్టుగా ఇక్కడ చెప్పుకొస్తున్నారు. ఇక్కడ దానికి సంబంధించిన అధికారులే చెప్పారు, మేడిగడ్డకు నీటిని విడుదల ఇప్పుడే విడుదల చే నీటిని చేర్చొద్దు అన్నట్టుగా. ఇక్కడ దానివల్ల ఇక్కడ దిగువకు ముంపు, భద్రాచలం సహా దిగువ ప్రాంతాలకు ముప్పు ఏర్పడే అవకాశం ఉన్నట్టుగా ఇక్కడ చెప్పారు అధికారులని ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఈ సందర్భంగా ఎల్లంపల్లి నుంచి మధ్య మానేరుకు త్వరలో ఎత్తిపోతా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఎల్లంపల్లి నుంచి మధ్య మానేరుకు త్వరలో నీటిని ఎత్తిపోస్తారంట, ఒక కార్యక్రమం చేపడతారంట. ఇక్కడ మధ్య ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడడం జరిగింది. కాళేశ్వరం ఎత్తిపోతల పథకంతో వేల కోట్ల ప్రజాధనం దోపిడీ చేశారు. కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడే గత అక్టోబర్ ఇరవై ఒకటిన మేడిగడ్డ కుంగింది. నాడే ఆ జాతీయ ఆనకట్టల భద్రతా పర్యవేక్షక సంస్థ ఎన్డీఎస్ఏ సిఫార్సుల మేరకు గేట్లు ఎత్తి నీటిని వదిలే వదిలేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అవే సిఫార్సులను అమలు చేస్తున్నాం అని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు.
ఇక్కడ ఆ రోజే ఇక్కడ జాతీయ ఆనకట్టల భద్రతా పర్యవేక్షణ సంస్థ ఎన్డీఎస్ఏ సిఫార్సుల మేరకే నీటిని విడుదల చేశాం, మేము కూడా చేశారు, గేట్లు ఎత్తి నీటిని వదిలేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కూడా ఇక్కడ అదే ఫార్ములా పాటిస్తుంది అన్నట్టుగా ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పుకొచ్చారు. వాళ్ళ వాటి విధి విధానాలని పాటించి ఇక్కడ మేము పనిచేస్తున్నాం అన్నట్టుగా ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పుకొచ్చారు. మాట్లాడుతున్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పక్కన ఆది శ్రీనివాస్ విధంగా తెలుసుకోవచ్చు. చూపు తిప్పకుండా ఇండియా ఒలింపిక్స్ గేమ్స్ పారిస్ రెండు వేల ఇరవై నాలుగు చూడండి లైవ్ జియో సినిమా. ఇక్కడ చూపు తిప్పకండి ఇండియా ఒలింపిక్స్ గేమ్స్ పారిస్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు పారిస్లో ఇక్కడ మన భారత్ అథ్లెటిక్స్లో పాల్గొంటున్న కారణంగా ఇది చూపు తిప్పకుండా చూడండి అన్నట్టుగా ఇక్కడ Jio cinema Paris twenty four sports ఎయిటీన్లో ఇక official streaming partner and broadcaster July twenty seven నుంచి ఆగస్టు పదకొండు వరకు ఇక్కడ పద లెవెన్ ఏఎం నుంచి ఇవన్నీ వస్తున్నాయి. అంటే ఇక్కడ ఈ ఛానల్లో వస్తున్నాయి, జియో సినిమా అందిస్తుంది ఇక్కడ అథ్లెటిక్స్ గేమ్స్ అన్నట్టుగా చూసుకోవచ్చు, తెలుసుకోవచ్చు. మీ ఫ్రెండ్స్ ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.